Hi, this is Priya. Welcome to Direct News.
BR Ambedkar గారికి జోహార్లో, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
కొద్ది మా గ్యాప్ మీరు ఫస్ట్ ప్రశ్నలు గ్యాప్. లక్ష్మీకాంత్ రెడ్డి మాత్రమే చేయాలని చెప్పి అక్కడ సూపరింటెండెంట్కు ఫోన్లు వస్తాయి. నేరం చేసిన వాళ్ళే కాదు, వాళ్ళకు ఏ రూపంగా ఎవరు ఆ నేరాన్ని కప్పిపుచ్చడానికి నిందితులకు ఏ రూపంగా చిన్నగా కోఆపరేట్ చేసినా వీళ్ళు పోతారు, వాళ్ళు పోతారు. నేను ఈ దేశంలోనే అరుదైన లాకప్ డెత్గా దీన్ని చూస్తున్నా. లాకప్ డెత్లు వందలు జరిగినాయి. జరగడానికి అవి వీటికి ఒక తేడా ఉన్నది. ఆ తేడాను గమనించిన తర్వాతనే ఇంత దూరం తీసుకొస్తున్నాను. ఎవరెవరు ఎవరి కంట్రోల్లో ఉంటారనే విషయంలో ఆడ మాట్లాడదాం.
This is the treatment. వాళ్ళు ఏమి ఇచ్చారు ఏంటనేది సిస్టర్స్ నోట్ చేసుకుంటారు మొత్తం అంతా. ఇది మనం రిస్క్ ఎక్స్ప్లెయిన్ చేసేసి హ్యాండ్ ఓవర్ చేసినట్టు. తర్వాత దాంతోపాటు ఎవరో శ్రీనివాస్ అని ఎవరు వచ్చారమ్మా, శ్రీను అని ఎవరు వచ్చారు ఆ రోజు, ఎవరు అటెండర్ ఎవరు వచ్చారు, అటెండర్ వచ్చారు.
హసీన్ అని చెప్పారు సార్.
అతనికి ఎక్స్ప్లెయిన్ చేశారు, అంటే ట్రీట్మెంట్ ఏమి ఇస్తున్నాము ఏంటి అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చేసి రిస్క్ ఇట్లా ఉంది, ఇక్కడ తీసుకోవాలని చెప్తే ఆయనకి సిగ్నేచర్స్ తీసుకుంటారు. ఇది హాస్పిటల్లో ఉన్న స్టే వరకు.
వీళ్ళ రికార్డు 4:15 నుంచి 7:20 దాకా ఉన్నారు.
డిలే అయింది.
ఎస్కార్ట్ విషయం, ఈ శ్రీకాంత్ ఎవరికి చెప్పిండ్రు అనేది. అమ్మ 4:15 వచ్చిన వెంటనే ఏం చేశారు? 4:15
మామూలుగా ఆయాసంతో వచ్చారు కదా సార్. సో మార్నింగ్ టాబ్లెట్స్ ఇచ్చినప్పుడు తగ్గలేదు కాబట్టి ఇప్పుడు మనం ఇంజెక్షన్స్ పెట్టాం సార్.
సీరియస్ ఆయాసంతో వచ్చాడు.
ఇంజెక్షన్స్, ఆక్సిజన్ కనెక్ట్ చేసాము,
ఇక్కడ ఇంజెక్షన్స్ ఐవీ లైన్ యాక్సెస్ చేసేసి ఓరల్ టాబ్లెట్ కాకుండా లైన్ పెట్టేశారు.
నెబులైజేషన్ అవన్నీ పెట్టాం సార్.
లైన్ పెట్టేసేసి స్టార్ట్ చేశారు.
ఇక్కడ 4:15 నుంచి
ఇక్కడ నుంచి ఇది నోట్స్, ఇక్కడ అది ఇక్కడ నోట్స్
ఇక్కడ స్టార్ట్ చేశారు.
స్టార్ట్ చేసేసారు. ఐవీ స్టార్ట్ చేశారు. ఇంజెక్షన్స్ ఓరల్ ఇవ్వకుండా డైరెక్ట్ ఇంజెక్షన్స్.
ఇది ఏ టైం తీశారు? ఇది
మామూలు మధ్యలో స్టెబిలైజ్ అయ్యారు సార్, సాచురేషన్ నార్మల్ వచ్చింది. సో మళ్ళీ కొద్దిసేపటి తర్వాత ఏంటంటే కొంచెం అనిపించింది సార్.
ఫస్ట్ ఏది? అది ఫస్ట్ది ఏది?
సార్ స్టార్టింగ్లో
ఇది ఎన్నిసార్లు తీశారు?
ఇది 2 టైమ్స్, అంటే ఫస్ట్ అది మిషన్ కొంచెం ప్రాబ్లం ఉంది సార్.
అప్పటికప్పుడే మళ్ళీ రెడీ అయిందా?
లేదు సార్, అంటే అది నీడ్స్ కొంచెం ప్రాబ్లం ఉంది సార్.
కదిలినా కానీ
అంటే పేషెంట్
అయినా కానీ లాగు
ఎర్తింగ్ ప్రాబ్లం వస్తే ఒకసారి
కదిలితే అది రాంగ్ వస్తుంది.
ఆయాసం తగ్గిన తర్వాత మళ్ళీ తీస్తారు.
ఇప్పటికీ ఇది కూడా కొంచెం డిఫరెన్స్ ఉంది. కొంచెం క్రిటికల్ రాకూడదు, కొంచెం స్ట్రైట్ రావాలి. కొంచెం అంటే కొంచెం డిస్టర్బెన్స్, ఎర్త్ డిస్టర్బెన్స్ వస్తే, ఫ్లక్చుయేషన్స్ వస్తే కొంచెం వోల్టేజ్ డిఫరెన్స్ వస్తుంది. అది బాగా బాగాలేనట్టుంది. మళ్ళీ ఇది సెకండ్ టైం చేస్తారు, సెకండ్ టైం చేస్తారు.
అదే ఎంత టైం పట్టింది దానికి?
సార్, ఇప్పుడు యాక్చువల్ సిస్టమేటిక్గా తీసాం సార్, అంతే ఒక 5-10 మినిట్స్.
10 minutes అయినా, 10 15 10 minutes.
ఇది ఏ ప్రాబ్లం వల్ల వచ్చింది? ఇది
అదే హార్ట్ ప్రాబ్లం ఉన్నదా లేదా అని కన్ఫర్మ్ చేసుకోవడానికి తీశారు సార్.
ఇది హార్ట్ ప్రాబ్లం ఉంది కన్ఫర్మ్ చేయడానికి, హార్ట్ సంబంధించిందైనా ఆయాసము, ఊపిరికి సంబంధించింది అనేది కన్ఫర్మ్ చేయాలి. హార్ట్ సంబంధించిందని చేంజెస్ వచ్చేసాను హార్ట్ బీట్స్ కన్ఫర్మ్ చేసుకున్నాం. 620 confirm it is not respiratory, it is cardiac problem.
ఇప్పుడు ఆయాసం బాగా పెరిగిన కొద్దీ అది ఎఫెక్ట్ అటు మీద కూడా పడుతుంది కదా,
అట్లా కూడా ఉండొచ్చు సార్, ఉంటుంది, అట్లా కూడా ఛాన్స్ ఉండొచ్చు.
ఛాన్స్ కాదు, ఉంటుందా ఉండదా?
అంటే సివియర్ సిఓపిడి అట్లా ఉండి లంగ్ ఎండింగ్ అయ్యే స్టేజ్లో అట్లా కూడా ఉంటుంది.
ఇది అదే కదా, ఇది అదే కదా ఆయాసం తీవ్ర స్థాయిలో ఉంటే. లాకప్ డెత్ గురైన రాజేష్ మృతి సంఘటన మీద 4 శాఖలు స్వతంత్ర దర్యాప్తుకు ఆదేశించాలి. 4 శాఖలు స్వతంత్ర దర్యాప్తుకు ఆదేశించాలి. రాజేష్ మృతికి ప్రధాన కారకులు పోలీసులు. పోలీసుల్లో కూడా ప్రధాన కారకుడు చిలుకూరు ఎస్ఐ సురేష్ రెడ్డి.